చేసుకోండి అని చెప్పి బూతులు తిడుతూ నానా రాబత్స చేశాడు. సో దాని నిమిత్తం 22వ తారీఖు రాత్రి ఉదయం మళ్ళీ బాపట్ల గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసాం. ఆ దర్మిలలో అక్కడ ఎమ్మెల్సీ కూడా వచ్చేసి 3 రోజులైంది ఇక్కడ కాకుమాను పోలీస్ స్టేషన్కి వచ్చి కూడా ఇంత మట్టుకు విచారించే పాపం లేదు ఇక్కడ. అయితే ఇక్కడ విచారించకపోగా ఈ కేసు గురించి మేము రాష్ట్ర నాయకులుగా మేము వచ్చేసి మా జాతి గురించి మేము మాట్లాడుతుంటే ఈ ఎస్ఐ గారు గుంటూరు అడిషనల్ ఆఫీస్కి రమ్మన్నాడు. సరే ఆయన మీద గౌరవంతో మేము వెళ్ళాం. అక్కడ 1:30 బాగా కనీసం 4:30 కూడా ఆయన ఫోన్ ఎత్తలేదు, సైలెంట్లో పెట్టేసుకొని ఉన్నాడు. సో ఇక్కడ మేమే రాష్ట్ర నాయకులకి మేమే వస్తే ఇక్కడ మాకు పోలీసు వాళ్ళే ఇక్కడ మాకు ఇక్కడ పని జరగలేదు. ఇక సామాన్య యానాదులకి మా యానాదులు పోలీసులు అంటేనే భయం. అటువంటి టైంలో సామాన్య మా యానాదులకి ఇంకేం న్యాయం జరుగుద్ది? ఇక్కడ జరగాల్సినట్టు కూడా లేదు. కాకుమాను పోలీస్ స్టేషన్లో యానాదులకి అన్యాయమే జరుగుతుంది. ఉన్న అగ్రకులాలకి కొమ్ము కాసి ఉన్న పోలీస్ స్టేషన్ ఈ కాకుమాను పోలీస్ స్టేషను. అంటే ఇక్కడ యానాదుల బతికే యోగ్యత లేదా? ఎస్సీల బాగి యోగ్యత లేదా ఇక్కడ? కాబట్టి ఈ విషయాన్ని మేము అక్కడ వదిలే పనే లేదు. దీన్ని ఎస్పీ గారు తీసుకెళ్తాము, చంద్రబాబు నాయుడు క్యాబిన్కి తీసుకెళ్తాము, నారా లోకేష్ ఆఫీస్కి తీసుకెళ్తాము, జనసేన పార్టీ మన పవన్ కళ్యాణ్ ఆఫీస్కి కూడా తీసుకెళ్తాం. ఈ కేసు అంత సామాన్యంగా వదిలే పనే లేదు. ఈ కేసుని ఎంత దూరం అయినా సరే మేము పోరాడి ఎస్టీ ఎస్టీ కేసు కట్టిన దాకా మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తాము.